Krishna జిల్లా గుడివాడలో మరోసారి ప్రత్యక్షమయ్యారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మాజీ మంత్రి కొడాలి నాని. జనరల్ ఎలక్షన్స్ తర్వాత తొలిసారి ఈ మధ్య గుడివాడలో కనిపించిన ఆయన ఈ రోజు Gudivada one town police station కు వచ్చారు. ముందస్తు బెయిల్లో భాగంగా కోర్టు షరతుల మేరకు పోలీస్ స్టేషన్ కు వచ్చి సంతకాలు చేశారు కొడాలి నాని. అయితే మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు వస్త్ర దుకాణంపై దాడి కేసులో కొడాలి నానికి గుడివాడ కోర్టు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసిన విషయం విదితమే. కాగా ఆ షరతుల్లో భాగంగానే ఈ రోజు పిఎస్ కు వచ్చి సంతకాలు చేశారు నాని. కాగా మాజీ మంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత కొడాలి నానిపై రకరకాల ప్రచారాలు సాగాయి. చివరకు ఆయన్ని అరెస్టు చేశారని, రహస్య ప్రాంతంలో విచారణ చేస్తున్నారనే పుకార్లు కూడా షికార్లు చేశాయి. దాంట్లో నిజం లేదని పోలీసులు క్లారిటీ ఇచ్చారు. అయితే సుదీర్ఘ విరామం తర్వాత ఈ మధ్య గుడివాడలో ప్రత్యక్షమయ్యారు మాజీ మంత్రి కొడాలి నాని. మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత ware housing corporation chairman Ravi Venkateswararao వస్త్ర దుకాణంపై దాడి ఘటనలో కొడాలి నానిపై కేసు నమోదు కాగా హైకోర్టులో ముందస్తు బెయిల్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. అయితే కింది కోర్టులో బెయిల్ తీసుకోవాలన్న హైకోర్టు ఆదేశాలతో షూరిటీ పత్రాలు సమర్పించేందుకు గుడివాడ కోర్టుకు హాజరైన ఆయన ఇవాళ గుడివాడ వన్ టౌన్ పిఎస్ కి వచ్చి సంతకాలు చేసి వెళ్లిపోయారు. ఇక గుడివాడకు వచ్చిన కొడాలి నాని ఛాతీకి బెల్ట్ పెట్టుకుని కనిపించారు. ఆయనకు ఇటీవల గుండె ఆపరేషన్ జరిగిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో డాక్టర్ల సూచన మేరకు ఆ బెల్టును ధరించారు. ఆ బెల్టులో ఒక మెషిన్ ఉంటుందని, అది నిరంతరం గుండెకు సంబంధించి అన్ని విషయాలను మానిటరింగ్ చేస్తుందని చెబుతున్నారు. గుండెకు సంబంధించి ఏమైనా ఇబ్బందులు ఉన్నా వెంటనే అలర్ట్ చేస్తుందట. ఇక చాలా రోజుల తర్వాత కొడాలి నాని గుడివాడ రావడంతో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఆయన్ని కలిసేందుకు భారీగా తరలివచ్చారు.